సార్, ఏపీలో ప్రభుత్వం సార్ సార్ ఏపీలో టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి అధికారంలోకి వచ్చింది.
సార్, మొన్న మొన్న మీరు సార్ సార్
భారీ మెజార్టీ పట్టుకుంటారు. ఆ రిజల్ట్స్ ఎట్లా చూస్తారు? ఏపీతో మన రిలేషన్
ఎన్నికల ఫలితాలను ఎట్లా చూస్తాం చారి? ఎన్నికల ఫలితాల రకంగానే చూస్తాము, ప్రజా తీర్పు పరంగానే చూస్తాము. దాంట్లో వేరే రకంగా చూడడానికి ఏముంది? ప్రజలు తీర్పు ఇచ్చిండ్రు, ఆ తీర్పును జగన్మోహన్ రెడ్డి గారు నేను స్వాగతిస్తున్నా అన్నాడు, Chandrababu నాయుడు గారు నేను స్వాగతిస్తున్నా అన్నాడు. ఇక వాళ్ళిద్దరు స్వాగతించిన తర్వాత మియా బీవీకి రాజీ హోయతో కాశీకా క్యా ఇస్మే.
ఇండియా కూటమి ఇండియా కూటమిలోకి Chandrababu ని సార్ సార్.
రెండు రెండు వందల నలభై వస్తాయి అన్నారు సార్ బీజేపీకి మాక్సిమం రెండు వందల నలభై వస్తాయి, అది కరెక్ట్ తేలింది. ఎన్డీఏలో ఎవరు ఉంటారు ఎవరు పోతారో అది బాత్ కి బాత్. అయితే ఈ ఈ బ్యాక్గ్రౌండ్ లో మీరు ఏమైనా చొరవ తీసుకుంటారా? మీ మాజీ బాస్ ని ఎన్డీఏ కాకుండా ఇండియా సపోర్ట్ చేయమని, ఇండియా సపోర్ట్ చేయాలా?
నీ సూచన ఏంది రాహుల్? ఏం చేస్తే బాగుంటుంది?
ఇండియా ఇండియా సపోర్ట్ చేయాలా?
అలే నీ నీ సూచన ఏందంటూ
నా సూచన అదే, మీరు చొరవ తీసుకోండి సార్ Chandrababu నాయుడుని అట్లా పంపించకుండా.
అదే ఒకవేళ నీ నీ సూచన మా మా అందరి నాయకుల ముందు పెడతా, వాళ్ళందరూ కూడా రాహుల్ సూచన బాగుందంటే ఆ విధంగానే ముందుకు పోయి ఆ రాహుల్తో మాట్లాడదాం.
ప్రమాణ స్వీకారం
ఏ ప్రభుత్వమైనా ఏర్పడినప్పుడు, ఆహ్వానించినప్పుడు పార్టీలో చర్చించి నిర్ణయం తీసుకుంటాం. వ్యక్తిగా నేను నిర్ణయాలు తీసుకోవడానికి ఉండదు, పార్టీ సూచనల మేరకే నేను వ్యవహరించాల్సి ఉంటుంది. ఇది సిద్ధాంతపరంగా, రాజకీయ పరంగా పార్టీ తీసుకోవాల్సిన నిర్ణయము. ఏ ప్రభుత్వం ఏర్పడ్డా స్నేహపూర్వకమైన వాతావరణంలో సమస్యలు పరిష్కరించుకుంటామని నేను ముందే చెప్పిన. ఈరోజు కూడా నేను ఆ మాటకున్నా. ఆంధ్రప్రదేశ్లో ఏ ప్రభుత్వం ఏర్పడ్డా ఆ ప్రభుత్వంతో సంప్రదింపులు చేపట్టి రాష్ట్ర సమస్యల్ని శాశ్వతంగా పరిష్కరించుకుంటాము. ఉమ్మడి క్యాపిటల్ చట్టపరంగానే సమస్య పరిష్కారం అయిపోయింది. హైదరాబాద్ నగరం ఇప్పుడు తెలంగాణకు రాజధాని, అంటే ఒక కీలకమైన సమస్య ఆల్రెడీ చట్టపరంగా పరిష్కారం అయింది. మిగతా ఆస్తుల పంపకాలకు సంబంధించి, నీటి పంపకాలకు సంబంధించి ఉన్న సమస్యల్ని తప్పకుండా కూర్చుంటాం, చర్చించుకుంటాం, పరిష్కరించుకుంటాం. మాకేం బేసిజాలు లేవు. రాష్ట్రం యొక్క అభివృద్ధి, రాష్ట్రం యొక్క అభ్యున్నతి కోసము ఎవరితోనైనా చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నాం, పరిష్కరించుకుంటాం.